నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం కూనీ చేయబడుతుందనడానికి మరొక ఉదాహరణ, అలాగే రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయబడుతుందనడానికి మరొక ఉదాహరణ చెప్పుకోవాలంటే నిన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అరెస్ట్ని మరొక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. నెల్లూరు జిల్లాలో అక్రమ మైనింగ్ జరిగిందంటూ ఆయన్ని అరెస్ట్ చేయడం ఇదొక ఉదాహరణ. నిజంగా ఇది దారుణం. అది అక్రమ మైనింగ్ జరిగిందంటూ సోమిరెడ్డి గారు అలాగే అక్కడున్న అధికారులు ఈ చెప్పి ఆయన మీద మళ్ళీ కేసు పెట్టించారు. ఆ కేసులో A1 A2గా ఉన్న వాళ్ళకి ఇప్పటికే బెయిల్ మీద ఉన్నారు. ఈయనకి A4గా ఉన్న ఈయన్ని ఇప్పుడు అరెస్ట్ చేశారు. అందులో కారణం అంటే గత ప్రభుత్వంలో ఇక్కడ ఇప్పుడు మైనింగ్ అధికారులు కానీ గత ప్రభుత్వంలో ఉన్న ఇది కానీ వాళ్ళంతా అక్కడ చెప్పారు, అక్కడ ఏ విధమైన అక్రమ మైనింగ్ జరగలేదని, అక్కడంతా అన్ని క్వార్ట్స్ కానీ మిగిలిన మైనింగ్ అంతా కూడా నిల్వ అలా కరెక్ట్గా ఉందని నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక ఇచ్చిన అధికారుల్లో ప్రస్తుతం డీడీగా ఉన్న బాలాజీ నాయక్ గారు కూడా ఉన్నారు. ఇప్పుడు అదే బాలాజీ నాయక్ గారితో ఇప్పుడు కేసు పెట్టించారు. అక్కడున్న సోమిరెడ్డి గారు కానీ మిగిలిన ప్రభుత్వ అధికారులు కానీ ఏకమయ్యి అక్కడ అక్రమ మైనింగ్ జరిగిందంటూ, అందులో అక్రమ మైనింగ్ జరిగేటప్పుడు అక్కడ ఎస్సీ ఎస్టీలని మన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు బెదిరించి ఆయన్ని అక్కడ అక్రమ మైనింగ్ జరిగిందంటూ 7 కోట్ల పైచీలకు అక్రమ మైనింగ్ జరిగిందని ఈయన మీద కేసు పెట్టి ఈరోజు అరెస్ట్ చేశారు. గత ప్రభుత్వంలో ఇచ్చిన నివేదిక, అలాగే అదే అధికారులు ఇచ్చిన నివేదిక, అప్పుడు తప్పుడు నివేదిక, అప్పుడు నివేదిక అప్పుడు సృష్టిస్తూ ఎలాగైనా భయభ్రాంతులు చేయాలి, రాష్ట్రంలో భయభ్రాంతులు సృష్టించాలి, గత ప్రభుత్వంలో పనిచేసిన మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ టార్గెట్ చేసుకుని వాళ్ళని ఏదో విధంగా అరెస్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో ఉన్న రుస్తుం మైనింగ్లో జరిగిన మైనింగ్లో జరిగింది అక్రమం అంటూ ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం చాలా దారుణం. ఇది ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా గమనించాలి. ఇప్పటికే అందరూ కూడా ఖండిస్తున్నారు ఇప్పుడున్న ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని. ఇలాగే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కంటిన్యూ చేస్తూ పోతే ఇక్కడ ప్రజాస్వామ్యం ఎక్కడుంది? ఇప్పటికే కూనీ చేశారు. ఇంకెక్కడ ఆంధ్ర అంటే ఎవరైనా అడుగు పెట్టడానికి కూడా భయపడే పరిస్థితులు ఉన్నాయి. అందుకనే కదా ఇప్పుడు ఆంధ్రాలో ఎక్కడ ఎవరు ఒక పెట్టుబడులు కూడా పెట్టడానికి రావడం లేదంటే కారణం ఇలాంటి భయభ్రాంతులు గురి చేస్తున్నారు కాబట్టి. ఇలాంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఆపాలని, ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం మానాలని, ఇంక ఇప్పటికైనా ప్రజల్ని భయభ్రాంతులు గురి చేయకుండా చక్కటి పాలన అందించాలని ఈ ప్రభుత్వాన్ని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం.